చిన్న పిల్లలు అని ఇంగితం లేదు. పశువు మాదిరిగా ప్రవర్తించాడు. ఫోటోగ్రఫీ పేరుతో అరాచకాలు చేశాడు. మైనర్ బాలికలపై దాష్టికానికి పాల్పడ్డాడు. ఏలూరులో జరిగిన ఈ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. మొన్న గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీ ఘటన మరవకముందే ఏలూరులో మరో దుర్ఘటన చోటు చేసుకుంది. అనగనగా ఒక పశువు. ఆ పశువు పేరు శశికుమార్. కొన్నాళ్లుగా నిరాటంగా సాగుతున్న వీడి ఆగడాలు మంగళవారం వెలుగులోకి వచ్చింది. ఏలూరు జిల్లా పరిషత్ కార్యాలయం ఎదురుగా మణి ఫోటో స్టూడియో ఉంది. ఇక్కడ కేవలం మైనర్ బాలికలకు మాత్రమే ఫోటో కెమెరా శిక్షణ ఇస్తాడు. భయపెట్టి వారిని లోబరుచుకోవడం, తప్పుగా వారితో ప్రవర్తించడం ఆ పశువు పని అని తెలుస్తుంది. ఇంతకీ సదరు పశువు చింతలపూడి వద్ద ఎర్రగుంటపల్లిలో హాస్టల్ వార్డెన్గా పనిచేస్తున్నాడని టాక్. ఏలూరు అమీనాపేటలో ఒక ఆశ్రమం ఉంది. అక్కడ మైనర్ బాలికలు ఉన్నారు. ఆ ఆశ్రమానికి వార్డెన్గా ఈ పశువు భార్య పనిచేస్తుందట. కేర్ టేకర్గా కూడా ఇతనికి చెందిన మహిళా బంధువునే ఏర్పాటు చేశారు. ఇక ఈ వెధవ అక్కడే తిష్టవేశాడు.
సరస్వతి సేవాశ్రమము.
కంటికి నచ్చిన ప్రతి బాలికపై తన పంజా విసిరేవాడట.
దాంట్లో ఒక తాతగారు ఉండేవాళ్ళు. ఆ తాతగారి దగ్గరికి ఈయన శశికుమార్ అనే ఫోటో స్టూడియో గవర్నమెంట్ ఎంప్లాయ్ అని వచ్చేవాడు.
మాట వినకపోతే కొట్టడం, గోడ కుర్చీలు వేయించడం చేసేవాడట. గత కొన్నేళ్లుగా ఫోటో స్టూడియోను అడ్డుపెట్టుకుని ఇలాగే ఎంతో మంది బాలికలపై తన వికృత రూపం చూపేవాడని వినికిడి.
వచ్చి వాళ్ళ మేనగోడలు లావణ్య కేర్ టేకర్ లా సెకండరీ చదువుతుంది. దాన్ని హాస్టల్లో సరస్వతి సేవాశ్రమము. దాంట్లో ఒక తాతగారు ఉండేవాళ్ళు. ఆ తాతగారి దగ్గరికి ఈయన శశికుమార్ అనే ఫోటో స్టూడియో గవర్నమెంట్ ఎంప్లాయ్ అని వచ్చేవాడు. వచ్చి వాళ్ళ మేనగోడలు Lavanya care taker law secondary చదువుతుంది. దాన్ని హాస్టల్లో కేర్ టేకర్ గా అంటే జాయిన్ చేయించడానికి వచ్చారు.
జాయిన్
తర్వాత వాళ్ళ వైఫ్ ఫణిశ్రీ అనే ఆమె వార్డెన్ గా జాయిన్ చేయించడానికి వచ్చారు.
వార్డెన్ కింద జాయిన్ చేసి
తర్వాత ఏమో ఆ తాతగారిని పంపించేశారు హాస్టల్ నుంచి. పంపించేసిన తర్వాత వాళ్ళ ఆయన వచ్చేసేసి అక్కడే ఉండిపోవడము, స్మోకింగ్ చేయడము, ఫోటో స్టూడియో అని చెప్పి ఆ నమ్మించడము, చిన్నపిల్లల్ని తీసుకెళ్లి బాపట్ల సైడ్ అటు తీసుకెళ్లి ఒక బాయ్స్ హాస్టల్ తీసుకెళ్లి రూమ్ తీసుకొని పాడు చేయడము, బలవంతంగా వద్దు వద్దు అన్న చేతులు కట్టేసి మరి చేస్తున్నాడు. ఒప్పుకోన ఒప్పుకుంటేనేమో అలాగ అంటున్నాడు, ఒప్పుకోపోతేనేమో అదే చెంప మీద కొట్టేసేసి జుట్టు పీకేసేసి ఈడ్చుకొచ్చి మొక్కల దండ వేపిస్తున్నాడు. నైట్ చిన్న చిన్న విషయాలకు కూడా సీరియస్ అయిపోతున్నాడు. ఏంటో మళ్ళీ ఏంటో మీ బాయ్ ఫ్రెండ్స్ ఉంటే చెప్పండి, అక్కడ తిప్పుతాను ఇక్కడ తిప్పుతాను, ఎదురుకున్న అపార్ట్మెంట్ లో రూమ్లు ఇస్తాను, ఆ రూమ్ లో పంపిస్తే ఈ రూమ్ లో పంపిస్తాను, పోలీసు వాళ్ళతో నేను మాట్లాడి చుట్టూరు కాపలా పెట్టిస్తాను, ఆ ఇష్టం ఉంటే ఇష్టం ఉంటే చెప్పండి ఐదని చెప్పు అంటున్నాడు సార్. చాలా మిస్బిహేవియర్ గా చేస్తున్నాడు సార్.
ఏంటి ఏం చేస్తారు ఆయన?
Sasikumar
ఏం చేస్తారు? మరి hostel వాటిని ఏమవుతారండి?
Hostel welfare hostel welfare
hostel welfare sir,
hostel వాటిని ఏమవుతారండి?
government hostel welfare hostel warden కి హస్బెండ్
husband అవుతాడు సార్. హాస్టల్ వార్డెన్ ఫణిశ్రీ తనకి హస్బెండ్, తన second wife sir.
First wife ఏమో రఘు.
First wife ఏమో మన స్టూడియోలో చేస్తే రఘుకుమారి, తన ఏంటో ఫోటో స్టూడియో చేస్తే. సెకండ్ వైఫ్ ఏమో ఫణిశ్రీ, తన హాస్టల్ వార్డెన్ గా పెట్టాడు. వాళ్ళ హస్బెండ్ ఏంటో శశికుమార్, కేర్ టేకర్ అంటే లావణ్య.
వాళ్ళ
వాళ్ళ మేనకోడలు సార్. వాళ్ళ కింద పనిచేసే జ్యోతి ఏంటో మాయ మాటలు చెప్పి తీసుకెళ్ళింది సార్. వాళ్ళ అక్క ఏంటో ఇక్కడ ఐస్ చేస్తా ఉంటారు సార్ పిల్లల్ని.
ఎక్కడ తీసుకెళ్లారమ్మా?
బాపట్ల తీసుకెళ్ళాడు సార్. ఫోటో ఫోటోషాప్ అని తీసుకెళ్ళి సినిమాలు చెప్పడం గానీ, ఆ నువ్వు తిన్న తర్వాత నాకు ఇయ్యు, నువ్వు తాగిన తర్వాత నాకు ఇయ్యు అని చెప్తాడు సార్.
నువ్వు తింటాను నేను తింటాను
చెప్పిన తర్వాత నువ్వు తింటానే నేను తింటాను, నువ్వు తినకపోతే నేను తిన్ను అని చెప్పి వద్దు వద్దు అన్న చెప్పి కారు అక్కడ ఆపేసేసి నువ్వు ఒప్పుకుంటేనే కారు తెస్తాను లేకపోతే కారు తీను అని చెప్పి బలవంతం చేసేసి
బలవంతం
ఎంతమంది తీసుకెళ్లారమ్మా?
ఐదుగురు ఆరుగురిని తీసుకెళ్ళాడు సార్.
ఒక పది మంది దాకా తీసుకెళ్లారు.
తీసుకెళ్ళిన తర్వాత మమ్మల్ని ఏం చేయలేదు సార్. ఆ పిల్ల అమ్మ గురించి ఆయన తెలుసు సార్, అందుకే మేము వెళ్ళలేదు ఈసారి. తను తెలియదు కదా సార్, తను మాత్రమే తీసుకెళ్ళాడు.
మాకు ఎవరికి తెలియకుండా ఫోటోగ్రఫీ అని చెప్పి తన మార్నింగ్ తీసుకెళ్లారు.
చెప్పాను సార్ వద్దు అని. మొన్న ఆదివారము ఏడింటికి తీసుకెళ్లి నిన్న సోమవారం నా మూడింటికి తీసుకొచ్చాడు సార్ ఈవినింగ్.
పాప వచ్చిందా?
వచ్చింది
పాప వచ్చింది సార్.
దేనికైనా పాపం పండాలి కదా. అలాగే గత నాలుగు రోజుల క్రితం నలుగురు బాలికలను తీసుకుని ఫోటోషూటో పేరుతో బాపట్ల తీసుకువెళ్లాడు. అక్కడ వారితో చాలా వికృతంగా ప్రవర్తించాడట. సోమవారం సాయంత్రం వారిని మరలా ఏలూరుకి తీసుకువచ్చాడు. మొత్తానికి ఆ బాలికల్లో ధైర్యం రావడంతో వారి తల్లిదండ్రుల సాయంతో ఏలూరు టూ టౌన్ పోలీసులను ఆశ్రయించారు. అసలు మైనర్ బాలికలను ఆశ్రమంలో ఉంచడానికి అనుమతులు ఉన్నాయా? ఎన్నో ఏళ్లుగా అతనిపై ఆరోపణలు ఉన్నా అలాంటి వ్యక్తి ఇలా బాలికలు ఉండే ఆశ్రమంలో తిష్ట వేస్తుంటే అధికారులు ఏం చేస్తున్నారు? పోలీసులను ఆశ్రయించిన తర్వాత మీడియాకు తాము పడిన పాట్లు పూసగుచ్చినట్లు చెప్పినా తీరా పోలీస్ వర్షన్ తేడాగా ఉండటం దేనికి సంకేతం? ఏలూరు డిస్ట్రిక్ట్ చైల్డ్ ప్రొటెక్షన్ అధికారిని ఈ ఘటనను పూర్తిగా నీరుగార్చే విధంగా చూస్తున్నారనే ఊహాగానాలు ఉన్నాయి. ఎన్నో ఏళ్లుగా ఇక్కడే తిష్ట వేసుకుని ఉన్న ఆ అధికారినిపై ఉన్నతాధికారులు చర్యలు తీసుకోరా, బదిలీ చేయరా అంటూ ప్రశ్నలు వస్తున్నాయి. ఈ విభాగం సరిగ్గా పనిచేస్తే ఇలాంటి ఘటనలు చోటు చేసుకునే అవకాశం ఉండదని పలువురు అంటున్నారు. కాగా సదరు పశువు పరారీలో ఉన్నాడని అంటున్నా ఆ సంగతి పోలీసులకే తెలియాలి. చిన్నపిల్లలు అని జ్ఞానం లేని పశువుకి సపోర్ట్ చేసిన అతని భార్య, కేర్ టేకర్పై పోలీసులు పటిష్ట చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
Two town police station లిమిట్స్లో ఉన్న అమీనాపేటలో ఉన్నటువంటి స్వామి దయానంద సరస్వతి సేవా ఆశ్రమంలో బాలికల పైన, ఒక మైనర్ బాలికల పైన అక్కడ హాస్టల్ వార్డెన్ భర్త ఈ మిస్బిహేవ్ చేశాడని ఒక కంప్లైంట్ మీద ఇక్కడికి వచ్చాము. ఈ కంప్లైంట్ తీసుకొని ఇక్కడ విచారణ నిమిత్తం మన ఉమెన్ ఎస్ఐల్ని వీళ్ళందరినీ పంపిస్తున్నాం. విచారణలో భాగంగా ఏమేమి చేశారు ఏంటనేది అన్ని కూడా మీకు తెలిసి వాళ్ళ మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. మేము ముద్దాయిలు పట్టుకోవడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాము. దర్యాప్తులో భాగంగా అన్ని విషయాలు కూడా మీకు త్వరలో తెలియపరుస్తాం.
ఎంతమంది ఫిర్యాదు?
అదే అది ఇప్పటి వరకు అయితే మనకు వచ్చిన ఫిర్యాదు ప్రకారం ముగ్గురే ఫిర్యాదుకు వచ్చింది. ఇంకా ఏమన్నా ఎంతమంది ఉన్నారు ఏంటనేది ఇప్పుడు మా విచారణలో వెళ్తుంది. ఉమెన్ ఎస్ఐస్ని చేస్తున్నారు. వీళ్ళందరినీ కూడా చేసి వాళ్ళు స్టేట్మెంట్ రికార్డ్ చేసిన తర్వాత మీకు అన్ని విషయాలు తర్వాత.
సార్, దీనికి ఆహారం ఉందా సార్? దీనికి?
ఆథరైజేషన్ ఉందా సార్ ఈ హాస్టల్కి?
అతను అతను ఏంటంటే ఈ ఫోటో షాపింగ్ నేర్పిస్తాననే ఉద్దేశంతో వీళ్ళకి తీసుకుని హాస్టల్ వార్డెన్ యొక్క భర్త సరే ఆ నమ్మకంతో వాళ్ళు వెళ్ళడంతో ఆ మైనర్ బాలికల పైన మిస్బిహేవ్ చేశాడని అభియోగం.
సార్ ఆయన కూడా హాస్టల్ వాడినట్టు నిజమేనండి?
ఆవిడ హాస్టల్ వార్డెన్లో హాస్టల్ వార్డెన్ ఆవిడ.
ఆ, ఆయన సార్.
అతను హాస్టల్ వార్డెన్లో కాదు, అతను కూడా భర్తగా భర్త కాబట్టి అక్కడ ఉంటాడు. అతను ఫోటో షాప్ ఉందన్నమాట.
సార్ మరి దీనికి పర్మిషన్ ఉందా సార్ దీనికి?
ఇంకా దర్యాప్తులో అన్ని విషయాలు చెప్తాను మొత్తం.
సార్, కంప్లైంట్లో లైంగిక వేధింపులు అంటారా, ఏమని ఇచ్చారు?
ఇప్పుడే వచ్చింది.
ఆథరైజ్డ్గా అది దీనికి ఏ విధమైన పర్మిషన్స్ కూడా లేవు. అలాంటి దానిలో ఒక డిపార్ట్మెంట్లో, బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న వ్యక్తి ద్వారా ఇది రన్ చేస్తున్నారని తేలింది. వారి మీద అంతా కూడా పోలీసులకి కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. మెయిన్గా ఇక్కడ ఏంటంటే ఫిఫ్టీ మెంబర్స్ ఉన్నారు చిల్డ్రన్ రిజిస్టర్డ్ అయ్యి. వాళ్ళ అడ్మిషన్స్ ప్రకారం ఫిఫ్టీ మెంబర్స్ ఉన్నారు, కానీ ఫార్టీ ఫైవ్ గర్ల్స్ ప్రెజెంట్ ఉన్నారు. వాళ్ళు ఏంటంటే third class to tenth class, intermediate, degree first year అమ్మాయి ఒకళ్ళు ఉన్నారు. వీరందరూ కూడా వాళ్ళ వార్డెన్ ఎవరైతే ఉన్నారో ఫణిశ్రీ అని, వారి యొక్క భర్త శశికుమార్ అని ఆయన బీసీ వెల్ఫేర్ హాస్టల్ ఎర్రగుంటపల్లి దానిలో హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్గా వర్క్ చేస్తూ ఉన్నారని చెప్పారు. వారు ఇక్కడికి వచ్చి రెగ్యులర్గా వెళ్ళి అబ్యూజ్ చేస్తున్నారు అని, ఫిజికల్ అబ్యూజ్ ఎక్కువ చేస్తున్నారు అనేది ఒకటి, ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేయటం అనేది జరుగుతూ ఉంది. అది వాళ్ళకి పనిష్మెంట్ వర్షన్లో చేయటం అనేది ఒకటైతే, వాళ్ళ చదువుకునే స్టడీ రూమ్స్ ఏదైతే ఉన్నాయో స్టడీ రూమ్స్లో కూడా వాళ్ళు కూర్చుని అక్కడే స్మోక్ చేయటం అనేది ఇలాంటివన్నీ చేస్తున్నారు అనేది చాలా వరకు పిల్లలందరినీ భయభ్రాంతులకు గురి చేయటమే కాకుండా వాళ్ళని ఎమోషనల్గా కంప్లీట్ బ్లాక్మెయిల్ చేయటం అనేది మెయిన్ పిల్లలు ఇచ్చిన స్టేట్మెంట్స్ని బట్టి తెలిసింది. సేమ్ ఇదే పోలీసులు కూడా టూ టౌన్లో రిపోర్ట్ చేయటం జరిగింది. మన ఏలూరు డిఎస్పీ సార్ కూడా ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. అలానే మా పీడీ మేడం, ఇన్ఛార్జ్ మేడం గారు కానీ, డిస్ట్రిక్ట్ ప్రొబేషన్ ఆఫీసర్ గారు కానీ, చైల్డ్ వెల్ఫేర్ కమిటీ వారు కానీ, మన గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారము కూడా as per Juvenile Justice Care and Protection of Children Act ప్రకారము ఖచ్చితంగా సింగిల్ ఒక వేరే వాళ్ళ పిల్లల్ని మన ఇంట్లో పెట్టుకుని స్పాన్సర్ చేస్తున్నా కూడా అలాంటి వాళ్ళు కూడా ఫిట్ పర్సన్గా కానీ చైల్డ్ కేర్ ఇన్స్టిట్యూషన్గా కానీ రిజిస్ట్రేషన్ చేసుకుని ఉండాలి. ఇలాంటి అనాథరైజ్డ్గా పెట్టుకుని పిల్లల్ని స్టడీస్ పర్పస్ అవనివ్వండి, వాళ్ళ యొక్క economic or social background base చేసుకుని నీడ్ బేస్డ్ చిల్డ్రన్ని వీళ్ళు ఇక్కడ పెట్టుకుని సేవ రూపంలో చేస్తున్నా కానీ వాళ్ళందరిది ఖచ్చితంగా గవర్నమెంట్ తోటి టైఅప్ అయ్యి రిజిస్ట్రేషన్ లైసెన్స్ తీసుకుని ఉండి ఉండాలి. ఇక్కడ ఈ హోమ్ విషయంలో అది జరగలేదు. కాబట్టి దీనిపైన గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారము ఫర్దర్ యాక్షన్స్ ఏంటనేది పోలీస్ వారి చర్యలు ఉంటాయి.
ఎంతమంది మీద లైంగిక దాడులు?
ఇక్కడ ఇన్మేట్స్ అందరి మీద మాత్రం ఫిజికల్ అబ్యూజ్ అయితే జరిగిందని ప్రతి చైల్డ్ చెప్తూ ఉన్నారు. ప్రెజెంట్ మాకు అవైలబుల్గా ఉంది ట్వంటీ ఎయిట్ చిల్డ్రన్ ఉన్నారు. ఈ ట్వంటీ ఎయిట్ చిల్డ్రన్ కూడా ఫిజికల్ అబ్యూజ్ అయితే జరిగింది, మాకు డైలీ కొట్టడం కానీ ఎవ్రీథింగ్ చేస్తూ ఉంటారు అనేది ఒకటి. ప్లస్ వాళ్ళ స్టడీ రూమ్స్లో కానీ అసలు ఆఫ్టర్ సిక్స్ జెంట్సే not allowed, after six అసలు బయట వాళ్ళు ఎవరూ రాకూడదు. అలాంటిది వార్డెన్ భర్త అయిన ఆయన రెగ్యులర్గా రావటము, వీళ్ళు స్టడీ అవర్స్ దగ్గర కూర్చోవటము, అక్కడే స్మోక్ చేయటం అనేది వాళ్ళు ఎన్నిసార్లు అబ్జెక్షన్ చెప్పినా కానీ వాళ్ళని అంటే స్కోల్డింగ్ వర్షన్లో తిట్లు తిట్టడం, బూతులు తిట్టడం మెయిన్, కానీ వాళ్ళని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేయటం, డిస్ట్రెస్ చేయటం ఇలాంటివన్నీ చేస్తున్నారని చెప్పి పిల్లల స్టేట్మెంట్స్లో చెప్పారు.
మేడం, పిల్లల్ని ఇక్కడి నుంచి వేరే చోటకి తీసుకెళ్లారని చెప్పేసి అన్నారు కదా, అసలు ఎట్లా?
అంటే వాళ్ళకి కొద్దిమందికి టీసీ రాలేదని, మార్క్ లిస్టులు రాలేదని చెప్పి వాళ్ళు వాళ్ళు చదివిన ప్లేసెస్కి ఈయనే కూడా తీసుకుని వెళ్తూ ఉండేవారు అనేది కూడా కొద్దిమంది పిల్లలు ఓపెన్ అయ్యారు, చెప్పారు. సో అవేంటనేది కూడా ఫర్దర్ ఎంక్వైరీలో తెలుస్తుంది. పోలీస్ వారు ఆ విధంగా చర్యలు తీసుకుంటారు. ఇప్పుడు అదంతా కూడా మొత్తం యాక్చువల్గా ఇక్కడ ఏమైందంటే ఇష్యూ బయటకు వచ్చేసరికి ఈ వార్డెన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు తాళాలు వేసుకుని ఎస్కేప్ అయ్యారు. అందువల్ల కుక్కు మాత్రమే ఇక్కడ అవైలబుల్ ఉంది. అలానే ఇదే హోమ్కి సంబంధించి గుడివాడలో ఉండే హెడ్ ఆఫీస్ వాళ్ళు కూడా వచ్చి ఉన్నారు. వారి ద్వారా విషయం అడుగుతున్నాం కానీ తాళాలు ఎక్కడున్నాయి అనేది లేవు. ఎందుకంటే ఆఫీస్ రూమ్లోనే సీసీ కెమెరా అది రికార్డింగ్ అనేది ఉంటుంది అని చూశారు. సీసీ కెమెరాస్ అయితే రికార్డ్ అవుతున్నాయి కాబట్టి మేము పోలీస్ వారికి అది కూడా చెప్పాము. సార్ కూడా వాళ్ళు కూడా అదంతా కూడా అబ్జర్వ్ చేశారు. వార్డెన్ వచ్చిన తర్వాత కీస్ ఓపెన్ చేశాక సీసీ కెమెరాస్ కూడా పరిశీలిస్తారు.
వార్డెన్తో మీరు ఏమైనా మాట్లాడారా ఫోన్లో ఏమన్నా?
ఇందాక ట్రై చేసామండి వార్డెన్ నెంబరు ఎక్కడున్నారు ఏంటి అని కనుక్కోవటం కోసమని. వాళ్ళు బయట ఏదో పర్సనల్ పని మీద వేరే చోట ఉన్నామండి, వస్తున్నామని చెప్పారు. వారిని ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనే రప్పిస్తాం.